ఉన్నాడు ఇక్కడ శివుడు. మనం వచ్చేసరికి అంతా
ఉమ్, సముద్రం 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 ఇదిగో ఏడ సముద్రం చూడు. అద్దమ్మా.
మురుడేశ్వరి ఇది గోకర్ణ దగ్గర కూడా ఇలా ఉంది. చేపలు మొత్తం.
హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi Kamakshi. Welcome to our channel B L K Telugu vlogs. ఇది చూపెడుతున్నాను కదా, Murdeswar temple దగ్గరికి వచ్చేసామండి. లాస్ట్ వీడియోలో మేము అందరం ఇక్కడ బయలుదేరామన్నాం కదా. చూడండి, ఇది ఒక పర్వతం అన్నమాట. కందుకా పర్వతం అని అంటారు దీన్ని.
మా చెప్పులు ఏడ పెట్టాలా?
అరేబియా సముద్రం, మూడు సైడ్లు సముద్రం ఉంటుంది, ఒకవైపు చిన్న తోవ ఉంటుంది అన్నమాట. అది మనకి చిన్న ఏరియల్ వ్యూలో నుంచి చూస్తే చిన్న తోవలాగా అనిపిస్తుంది, కానీ చాలా బాగుంటుంది అన్నమాట.
బా ఏముందిరామా. ఉమ్.
ఇక్కడ అసలు చుట్టూతా సముద్రమేనండి. ఈ గుడికి అంత సముద్రం ఉంటుంది, ఇది ఒకటే రోడ్డు ఉంటుంది. ఈ గోపురం కూడా ప్రపంచంలో కల్లా చాలా ఎత్తైన గోపురం అన్నమాట. ఇరవై అంతస్తులు ఏదో ఉంటుంది. దీనికి లిఫ్ట్ ఉంటుంది, మనం నెక్స్ట్ వీడియోలో చూపెడతాను. దీని ఆ లిఫ్ట్లో ఎక్కి ట్వంటీ రూపీస్ తీసుకుంటారు. పైకి వెళ్ళామంటే చుట్టూ సముద్రము చూడొచ్చు, ఆ గుడి చూడొచ్చు, ఊరు చూడొచ్చు, అంతా చుట్టూ చూడొచ్చు అన్నమాట. అంత బాగుంటుంది. ఇది ఇలాగ గోపురం. ఇక్కడంతా కొంచెం ఫోటోలు అవి తీసుకున్నాము. ఆ గోపురం చూడండి, అసలు ఇలాగ తలకాయి బాగా పైకెత్తి చూడాలి, చిన్నగా చూడడానికైతే అవదు. అలాగ వీడియో తీసాను కింద నుంచి పైకి. అంత పెద్ద గోపురం అన్నమాట. అసలు చూస్తూ ఉంటే రెండు కళ్ళు చాలవు. మామూలుగా ఈ Murdeswar temple వచ్చేసి మామూలుగా స్థల పురాణం ప్రకారం అయితే ఈ Murdeswar temple అనేది శివుడి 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 క్షేత్రం అన్నమాట. శివలింగం ఉంటుంది లోపల. అది వచ్చేసి మనకి మీరు భూకైలాస్ సినిమా చూసారో లేదో, పాత సినిమా. మామూలుగా పురాణంలో కూడా రావణాసురుడు శివుణ్ణి ప్రార్థించి శివుడు ఆత్మలింగం తీసుకొచ్చేస్తాడు. అప్పుడు దేవతలందరూ కూడా శివుడు ఆత్మలింగాన్ని రావణాసురుడు వెళ్ళి లంకలో ప్రతిష్ఠించుకుంటే మనమందరం ఇంకా రావణాసురుడికి బానిసలంలాగా అక్కడ పూజ చేసుకోవాలి, దేవుడు లేకపోతే ఎలాగా అంటూ విష్ణువు దగ్గరికేమో వెళ్తారనుకుంటాను. అప్పుడు గణేశుడికి పంపిస్తారనమాట. గణేశుడికి ఉబికిస్తారు అందరూ, నిన్ను పూజించకుండా ముందు శివలింగాన్ని అతన్ని పూజించి లింగాన్ని తీసుకొని వెళ్తున్నాడు ఇలాగా, నువ్వే ఏదైనా చేయాలి అన్నట్టుంటే అప్పుడు గణేశుడు గో పశువులు కాపరిలాగా అక్కడ ఉంటాడనమాట. శివుడు ఏ విష్ణువు వచ్చేసి ఈవినింగ్ అయ్యేటట్లు ఏదో చక్రం విష్ణు విష్ణు చక్రాన్ని అడ్డేస్తాడు సూర్యుడికి. ఈవినింగ్ అయిపోద్ది. ఈవినింగ్ అయిపోయిందంటే అతను సంధ్యావందనం చేసుకుంటారనమాట. ఆ సంధ్యావందనం చేయాలా. ఈ ఈ ఆత్మలింగం ఇచ్చేటప్పుడు శివుడు ఏం చెప్తాడు, కింద పెట్టకూడదు, ఎట్టి పరిస్థితుల్లో కింద పెట్టారంటే ఇంకా మళ్ళీ అది అక్కడే నిలిచిపోతుంది, రాదు అని చెప్పుంటాడు. ఇది పట్టుకోవాలని అక్కడ గణేశుడు గో పశువుల కాపరిలాగా ఉంటాడు కదా, అతని చేతికి ఇస్తాడనమాట. అతనేమో అంటాడు, నేను మూడు సార్లు పిలుస్తాను, మూడు సార్లు పిలిచే లోపల నువ్వు రాకపోతే నేను కింద పెట్టేస్తాను అని చెప్తాడు. అట్లాగే ఇతను ఆ సముద్రం అరేబియా సముద్రంలో సంధ్యావందనం చేసుకోవడానికని అక్కడికి వెళ్తాడు. ఈ లోపలే రెండు మూడు సార్లు పిలిచే మూడోసారి పిలిచి పాపము వచ్చే లోపలే కింద పెట్టేస్తాడు గణేశుడు. ఇంకా గిన్ కింద పెట్టేసింది ఇంక ఎంత పోరాడినా రాదనమాట. అతను కూడా కోపం వచ్చేసి చాలా ఉగ్రరూపంలాగా అయిపోయి గట్టిగా కొట్టడము, ఆ లింగాన్ని దేన్ని తీసుకున్నా కొడతారు, అలాగా ముక్కలు ముక్కలుగా అయిపోతుందంట. అన్ అవి అక్కడక్కడ నాలుగైదు దగ్గర ముక్కలు పడుతుందంట శివలింగము. ఆ ఆత్మలింగానికి ఒక వస్త్రం కప్పుకుంటుందంట ఇచ్చేటప్పుడు.
అబ్బా
ఆ ఆత్మ ఆ వస్త్రం వచ్చేసి ఈ పర్వతం మీద పడుతుందంట.
అబ్బా
అందుకని ఈ కందుకా పర్వతం అంటారు దీన్ని.
అబ్బా
ఈ పర్వతం మీద పడింది కాబట్టి ఇక్కడే శివుడు లింగ రూపంలో ఇక్కడ దర్శనమిస్తాడు అందరికీ.
అబ్బా కోల అదురు కోల.
ఇక్కడ ప్రతిష్ఠించుకున్నారు అప్పుడు పెద్దలు అన్నట్టు స్థల పురాణం ఉన్నది. ఇది చాలా బాగుంటుంది. <laughs> ఇలాగ లోపలికి వెళ్ళాము. లోపల గర్భగుడిని అయితే తీనివ్వరు. చూడండి సముద్రం గుళ్ళోకి వెళ్ళే కొంది చుట్టూతా సముద్రం కనిపిస్తుంది. అసలు ఇది మెయిన్ చూడాల్సింది. అసలు చుట్టూ సముద్రము, ఆ యొక్క ఏమంటాము ఆ గాలి గోపురము, ఆ లోపల వచ్చేసి పురాతనం అన్నమాట. ఆ శివలింగం కూడా లో ఎప్పుడో పురాతనమైనది, అప్పటి నుంచి అలాగే ఉంది. గర్భగుడిని మాత్రము లోపల ఎట్టి పరిస్థితుల్లో చేంజ్ చేయకుండా చుట్టూతా అన్నీ మార్చారు, అన్నీ బాగా కట్టారంట. దర్శనం అయిపోయినాక చుట్టూతా ఇస్తే ఈ విగ్రహము ఈ విగ్రహం కూడా ప్రపంచంలోనే రెండో అతిపెద్ద శివుని విగ్రహం అన్నమాట. అది నెక్స్ట్ వీడియోలో చూపెడతాను. అది కూడా ఇది చూసుకున్నాక దీని వెనక ఉంటుంది అనమాట ఆ కొండ మీద. ఇది ఒక కొండ. నెక్స్ట్ అవతలకి వెళ్ళి ఎక్కామంటే ఇంకో కొండ ఎక్కాలి అది చూడాలంటే. చాలా బాగుంటుందండి Murdeswar temple. ఈ శివరాత్రి ఆ టైంలో అయితే బయట చాలా దేశాల నుంచి, బయట రాష్ట్రాల నుంచి అటు కూడా చాలామంది వస్తారంట ఇక్కడ. ఈ దగ్గరే శనీశ్వరుడి ఆలయం ఉంటుంది. ఆ శనీశ్వరుడి ఆలయంలో ఇక్కడ కాదు, శనీశ్వరుడి ఆలయం కాదు, చుట్టూతా ఏమంటాము కాలభైరవుడు, అంత చాలామంది దేవుళ్ళు ఉంటారు. ఇంకా అమ్మవారివి ఇవన్నీ ఉంటాయి. అన్ని దగ్గరలో మేము దండం పెట్టుకొని అందరు చూసుకుంటా ఫోటోలు తీసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ వెళ్ళగలమో లేదో, ఇది అసలు ఎంత అదృష్టం ఉంటే కానీ మనకు ఆ భాగ్యం దొరకదంటండి. మనం పోవాలా పోవాలా అనుకుంటే మనం పోలేము, ఆ భగవంతుడు మనల్ని రప్పించుకుంటే కానీ ఇక్కడికి పోలేము అంటారు. చాలా మహిమ కల్ల పుణ్యక్షేత్రం అన్నమాట Murdeswar. గోకర్ణ, గోకర్ణలో అసలు ఆత్మలింగం ఉండేది గోకర్ణ అనమాట. అక్కడ రావణాసురుడు పగలు కొడితే నాలుగైదు దగ్గరలు పడుతుందంట. ఈ చుట్టుపక్కల ఐదు పుణ్యక్షేత్రాలు ఉన్నాయంట. మేమైతే ఇవి రెండే చూసాం, గోకర్ణ Murdeswar ఈ రెండే చూసాం. ఇంకా మూడు ఉన్నాయంట, మరి మేము వెళ్ళలేదు వాటికి. ఇవంతా అరేబియా సముద్ర తీరంలోనే అన్నమాట. అరేబియా సముద్రం మాత్రం చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా అసలు చూడడానికి కూడా చాలా నీట్గా క్లీన్గా బ్లూ కలర్లో అసలు ఆ తీరం అంతా, ఆ తీర ప్రాంతం అంతా కూడా చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది. భలే నచ్చింది అసలు ఆ ఏరియా అంతా కూడా. గోవా కాడి నుంచి ఇక్కడ దాకా ఏరియా మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ శివుని విగ్రహం చూడండి అసలు ఎంత బాగుంది. ఇంకా దగ్గర పోయినాక నెక్స్ట్ వీడియోలో మీరు నా వీడియోలు ఫాలో అవుతూ ఉండండి, నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఆ వీడియో కూడా మీకు చూపెడతాను. ఆ విగ్రహం కూడా ఒక కొండ మీద ఉంటుంది. దీని బ్యాక్ సైడే అనమాట, ఈ టెంపుల్కి బ్యాక్ సైడే. ఆ నెక్స్ట్ మేము ఈ గోపురం ఎక్కింది అన్నీ కూడా వీడియోలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి వీడియోలు ఉన్నాయి, అన్నీ వస్తాయి. అట్లాగైతే చూసుకుంటా అన్ని వీడియోలు తీసుకుంటా ఉన్నాం మేము. ఈ అన్ని దర్శనం అయిపోయినాక ఇక్కడ భోజనం, టిఫిను అవి కూడా దేవస్థానం వాళ్ళే పెడతారండి అక్కడ లోపల. మేమైతే అది కూడా అన్నీ చేసేసి బయలుదేరి వచ్చామన్నమాట. గుడి చుట్టూ అన్నీ ప్రదర్శనలు చేసుకొని మేము ఆల్రెడీ మార్నింగ్ టిఫిన్ చేసి వచ్చాం. అంటే ఇక్కడ ఇలాంటి ఫెసిలిటీ ఒకటి ఉంటుంది అని కూడా మాకు తెలియదు కదా, మేము ఫస్టే కదా రావడం. అది మీకు ఎవరికన్నా ఒకవేళ ఐడియా కోసం చెప్తున్నాము, మార్నింగ్ వెళ్తే టిఫిను పెడతారు ఇక్కడ ప్రసాదంలాగా టిఫిను పెడతారు. మధ్యాహ్నము ఆ టైంలో అయితే భోజనం కూడా పెడతారు. నైట్ టైంలో అయితే ఈ గోపురం అది ఇంకా వ్యూ చాలా బాగుంటుందంట. మేము ఇంకా ఈవినింగ్ అయితే రిటర్న్ అయిపోయాము, గోకర్ణకి రావాలా అని చెప్పేసి. చాలా అద్భుతంగా ఉంటుందండి, చూడాల్సిన ప్రదేశము. ఇంకా అవన్నీ చూసేసుకొని ఆ పక్కనే ఈ డైనింగ్ హాల్ ఇది ఉన్నది, ఇక్కడ అన్నప్రసాదం పెడతారనమాట. ఆ టిఫిన్ అయితే మాకు ఉప్మా, పోహా, స్వీట్ పోహా అనమాట, అటుకులతో చేసింది, తీతీగా ఉప్పప్పంగా కారకారంగా బాగుండింది. పాలు ఇచ్చారు, ఒక గ్లాస్ నిండా, టీ గ్లాస్ నిండా పాలు ఇచ్చారు. చాలా బాగున్నాయండి పాలు, చూడడానికి నీళ్ళు నీళ్ళలాగా అనిపించినాయి కానీ ఆ టేస్ట్ భలే ఉండింది. అలాగా తినేసినాక ఇట్లాగా బయటకు వచ్చేసాము. చూడండి సముద్రము, ఇదంతా అరేబియా సముద్రం. ఇంకా అటు సైడ్ వెళ్తే ఆ పక్క కూడా, ఇప్పుడు ఇది ఒక సైడు మేము చూసిన చూపెట్టేది గుడికి రైట్ సైడ్ అనమాట. లెఫ్ట్ సైడు బ్యాక్ సైడు ఉంటుంది, ఈస్ట్ సైడే ఏమీ ఉండదన్నమాట, తోవలాగా ఉంటుంది.
అవును అవును.
చాలా అద్భుతంగా ఉంటుంది అసలు. ఏమంటాం కదా, మేమైతే ఇది చూసి వచ్చాక కూడా కళ్ళు తెరిచినా కళ్ళు మూసినా ఇదే గుర్తొస్తూ ఉండింది అసలు ఎంత బాగుంది.
ఇదంతా
మాకు నాకైతే అనిపిస్తుంది సముద్రంకి సునామీలు వస్తాయేమో, సముద్రం పొంగిపోద్దేమో, మరి ఇంత ఆనుకొని ఉంది ఊరు, ఆనుకునే ఊరైతే గట్టునే అలాగుంది.
ఇంకా ఏదో కన్స్ట్రక్షన్.
అయినా వీళ్ళకి ఈశ్వరుడు ఉన్నాడు కదా, కాపాడుతాడు, ఏమి చేయడు.
జరుగుతున్నట్టుందమ్మా. ఆ, ఆ, పంపిస్తారు.
స్వామి ఇంత బాగా స్వామి ఉన్నాడు ఈడ వీళ్ళందరికీ బాగా అనని అట్లాగా అనిపించింది అనమాట ఆడంతా చూస్తూ ఉంటే. చూడండి అసలు ఎంత గోపురమో. ఆ గోపురం అయితే ఇరవై అంతస్తులు, ఎన్ని అడుగులు, రెండు వందల చిల్లర అడుగులు అనుకుంటా, మొత్తం ఇరవై అంతస్తులు. కానీ మాకు లిఫ్ట్లో పద్దెనిమిదో పదహారు అంతస్తుల దాకా పోనిచ్చారు. పైన ఇది కన్స్ట్రక్షన్గా చుట్టూతా ఇనుప అవన్నీ కట్టున్నారు కదా, పెయింట్లు వేస్తున్నారంట. చాలా ఏళ్ల కిందట ఎప్పుడో కట్టింది కదా ఇది, పెయింటింగ్లు వేయాలని ఇవన్నీ ఉన్నాయి. అందుకని మేము పైనుంచి వీడియో తీసినప్పుడు కూడా మధ్య మధ్యలో ఆ పైపులు అవి అడ్డం పడతా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చే వీడియోలో మీకు అవన్నీ చూపెడతాను క్లియర్గా. వెనక ఆ విగ్రహము ఈ పైకి వెళ్ళింది ఇలాగా. ఇక్కడి నుంచి ఇంకా మేమైతే నెక్స్ట్ ఆ విగ్రహం ఉంది కదా, బయటకు వచ్చినాక లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఆ శివుని విగ్రహం ఆ కొండపైన ఉన్నది, అక్కడికి వెళ్తూ ఉన్నాం అందరము.
ఇటు కూడా సముద్రమేనమ్మా మళ్ళానా? ఆ, ఒక పాయ. ఆ,
ఆ సైడ్ ఆ లెఫ్ట్ సైడ్ కూడా సముద్రం ఉంది, ఆ సముద్రాన్ని చూసుకుంటా చూడండి.
అదిగో బీచ్లు.
ఈ సైడ్ కూడా మళ్ళీ సముద్రం.
అబ్బా, ఇది బీచ్, జనాలంతా.
ఇక్కడైతే అదేమంటాము, తేలాడే బ్రిడ్జి ఉంటుంది కదా, దాన్ని ఏదో అంటారండి, నాకు ఐడియా లేదు.
ఆ,
మీకు ఎవరన్నా అప్పుడు వైజాగ్లో కూడా ఆ బ్రిడ్జి కడితే కొట్టుకోపోయింది చూడండి, వైజాగ్ బీచ్లో కూడా అట్లాంటిది ఉంటుంది.
ఏందమ్మా
దీని మీద దీని లోపల రేపు వీడియోలో మీకు అవన్నీ చూపెడతాను. మేము అవి కూడా ఎక్కాము. ఇదంతా బోటింగ్ కూడా ఉంటుంది. మేము ఎలాగూ గోవాలో బోటింగ్ అవి చూసాం కాబట్టి ఇక్కడైతే బోట్లు ఎక్కలేదు.
చూడు.
అదేమో తేలి ఆడే ఫ్లై ఏమంటారు, వాటర్ ఫ్లై బ్రిడ్జ్ ఏదో అంటారు, మొత్తానికి నాకు అది గుర్తు అదనమాట.
ఆ, అదే అదే ఏడాట
అది ఎక్కొచ్చు. వంద రూపాయలు తీసుకున్నారు, మనిషికి వంద రూపాయలు తీసుకున్నారు. అది నెక్స్ట్ వీడియోలో మేము ఎక్కాము అది కూడా. ఇట్లాగా అయితే మొత్తానికి ఈ విగ్రహాన్ని చూడడానికి ఇది ఎక్కుతున్నాం. ఇది మళ్ళీ ఎంత హైట్ ఉందనుకున్నారు, ఆ హైట్ ఎక్కేసరికి మా ప్రాణం అయితే పోయింది. ఇక్కడ ఇదైతే లోపల ఒక రెస్టారెంట్ హోటల్ ఉంటుంది, దాని లోపలికి వెళ్ళి కూడా చూడొచ్చు. మేము ఇంకా అవన్నీ ఈడ నుంచి కనిపిస్తుంది కదా అని అక్కడంతా అయితే మేము వెళ్ళలేదు. మొత్తానికి ఇదేనండి ఈ వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో ఆ విగ్రహము, ఆ విగ్రహం చుట్టూ ఇంకా ఏమేమి విగ్రహాలు ఉన్నాయి, అక్కడ ఏమేమి చూడవలసిన ప్రదేశాలు ఉన్నాయి అనేదాన్ని నేనైతే మీకు ఈ వీడియోలో చూ నెక్స్ట్ వీడియోలో చూపెట్టడానికి ట్రై చేస్తాను. ఇది ఒక ఏ నుంచి చూస్తే ఏమో ఆ దగ్గరే ఉన్నట్టుంది, కానీ ఇంత పెద్ద కొండ ఎక్కాలండి. ఆ ఎక్కేసరికి నాకైతే ప్రాణం పోయింది, ఆయాసం వచ్చేసింది అసలు. మాకు పిల్లలు అలాగైతే ఎక్కేస్తారులే, చూడడానికి ఏముందిలే నాలుగు అడుగులు వేస్తే అక్కడ వచ్చేస్తుంది అని అనుకుంటాము. అలాగేం లేదు, ఇలాగ నిలబెట్టినట్టే ఎక్కాలి. లోపలికి పోయే కొంది మెట్లు వస్తూ ఉన్నాయి, పోయే కొంది మెట్లు వస్తూ ఉన్నాయి. ఇదంతా ఇలాగుంటుంది, ఒక పార్క్ లాగా చాలా బాగా, ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా సూపర్గా కట్టారు. ఇదంతా అయితే చాలా అందంగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో అవన్నీ మీకు చూపెడతాను. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదేనండి ఈ వీడియో. Thank you అండి, బాయ్.
మళ్ళా నిన్ను పట్టుకోవద్దా? ఓడేంది?